కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైక్ చేశారు, కామెంట్ చేయండి. ఓకేనా friends? Good morning, good morning, good morning. First like, thank you, thank you, thank you for supporting, thank you. Good morning, thank you friends, thank you, thank you for supporting live, thank you. Comments ఇంగ్లీష్లో వస్తున్నాయి ఫ్రెండ్స్. Not eating friends, tea తాగాను, ఇంకా టిఫిన్ చేయలేదు. ఓకేనా? మీరు టిఫిన్ చేశారా? Thank you for supporting, thank you. Voice వినబడుతుందా? లైవ్లో ఇద్దరు ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఇద్దరు ఉన్నారు friends. Welcome back to my channel. Please don't hide guys. Welcome to my live. Thank you for supporting live. లైవ్లో ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్. ఒక లైక్ చేశారు, ఇంకొక లైక్ చేయలేదు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for supporting Vani గారు. Okay, thank you. Please don't hide guys friends. Comment and subscribe channel, support me. All YouTube family members are good morning friends. Welcome to my live. Thank you for joining live. Please don't hide guys. Support comment friends, support support. లైవ్లో ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్. దయచేసి ఒకరే లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒకరే లైక్ చేశారు, ఇంకొకరు లైక్ చేయలేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి దయచేసి. Please don't hide friends. Welcome back to my channel pittadaabbayi youtube.com. Support my channel, subscribe my channel. Please watching the live, support friends live. Please don't hide guys. Welcome back to my channel. దయచేసి కామెంట్ చేయండి, హైలో ఉండమాకండి. ఓకేనా? తెలుగులో కామెంట్ పెట్టండి.
నామది నిన్ను పిలిచింది గానమై విను గానమై నా ప్రాణమై, నామది నిన్ను పిలి. నమస్కారం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి friends. Welcome to my live friends. Please don't hide guys friends. Welcome to my live channels. Welcome back to my channel. Please don't hide friends. Comment చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ నొక్కండి, లైవ్కి రండి. లైవ్ రోజు 7:30 నుంచి 10 గంటల వరకు లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ పరంగా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను, ఓకేనా? కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Comment comment. Please don't hide guys. Welcome back to my channel. Please support my channel, subscribe my channel, support support. Me support ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ నొక్కండి. లైవ్ కొంతమందికి రీచ్ అవుతుంది friends. Welcome back to my channel. Please don't hide guys friends. లైవ్కి రండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్. లైవ్లో ఒకరే ఉన్నారు, కామెంట్ చేయండి, దయచేసి హైడ్లో ఉండకండి. లైవ్లో ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, దయచేసి హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ల సింబల్ నొక్కండి.
కామెంట్ చేయండి friends. Comment comment, please don't hide. Comment చేయండి, హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. Please don't hide guys. Welcome back to my channel. Please subscribe channel, support me friends. Welcome to my live, supporting channel friends. Please don't hide guys. Welcome to my live, support channel, supporting supporting. లైవ్లో ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
నమస్కారం ఫ్రెండ్స్, బాగున్నారా friends? Good morning friends. Tea తాగారా, టిఫిన్ చేశారా? కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Please don't hide guys. ఐదుగురు లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఐదుగురు లైవ్ సపోర్ట్ చేయండి friends. Please don't hide guys. Friends, welcome back to my channel, supporting channel. Me support ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి దయచేసి. లైవ్లో ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, హైడ్లో ఉండమాకండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల లైవ్ సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. Comment comment, please don't hide friends. My name is Pavan, Visakhapatnam, Andhra Pradesh. Please do subscribe channel friends. Welcome back to my channel Pittadaabbayi youtube.com friends.